Hi guys, welcome back to my channel Smart Nowshad. ఈరోజు మేము ఆ, మా ఇంటి దగ్గరకు అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా ఫస్ట్ ఇంటి దగ్గరికి కాకుండా కమ్యూనిటీ మీటింగ్ అని చెప్పేసి ఒకటి మీటింగ్ అయితే ఏర్పాటు చేసుకున్నాము. యాక్చువల్గా ఇంకా హ్యాండ్ ఓవర్ ఏమి ఇవ్వలేదు హౌస్, బట్ అక్కడ పరిచయమైన వాళ్ళందరం కలిసి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నాము. ఒక ఫార్టీ మెంబర్స్ దాకా అయ్యారు ప్రస్తుతానికి. మేము ఈ మీటింగ్ వచ్చేసి ఒక రిసార్ట్లో అయితే ఆర్గనైజ్ చేసుకున్నాము. ఆ, ఈ రిసార్ట్ వచ్చేసి మా villa back side villa owner అనమాట ఈ రిసార్ట్. ఇక్కడ మేము అందరం ఆ, కలిసి మీటింగ్ గురించి డిస్కస్ చేసుకున్నాం. యాక్చువల్గా ఈ మీటింగ్ వచ్చేసి బోర్ వాటరే కాకుండా కృష్ణా వాటర్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. ఆ, దాని గురించి అండ్ హ్యాండ్ ఓవర్ గురించి, ఎమ్యూనిటీస్ గురించి, జిఎస్టీ గురించి మెయిన్గా మేము ఇక్కడ డిస్కస్ చేసుకొని ఏపీఆర్ వాళ్ళతోటి మళ్ళీ ఒక చిన్న మీటింగ్ లాగా అరేంజ్ చేసుకున్నాము. మనము ల్యాండ్ లార్డ్స్ దగ్గర విల్లాస్ కొనేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా తీసుకోవాలి. మేము ప్రస్తుతానికి ల్యాండ్ లార్డ్స్ దగ్గర ఇల్లు తీసుకొని కొన్ని ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నాము. వాటి గురించి డీటెయిల్గా వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ ఉన్నాయి. ల్యాండ్ లార్డ్ దగ్గర ఇల్లు తీసుకునేటప్పుడు మనం ఏమేం థింగ్స్ క్లారిఫై చేసుకోవాలి ఏంటి అనేసి అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. నేను అక్కడ మీటింగ్ జరుగుతుంటే ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళి నేను బయట ఆడించుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా ఆ రోజు నాకు కొంచెం ఫీవరిష్గా ఉన్నది, అందుకోసమని చెప్పి నేను అక్కడి నుంచి వచ్చేసాను. వీళ్ళు గోల చేస్తున్నారు, వాళ్ళ మీటింగ్ కూడా డిస్టర్బ్ అవుతుంది ఎందుకని చెప్పేసి నేను బయటికి వచ్చేసాను. ఇక్కడ మీటింగ్ అయిపోయిన తర్వాత మేము విల్లా దగ్గరికి అయితే వెళ్ళాము. యాక్చువల్గా తమ్నైల్లో పెట్టినట్టు రియలా ఫేకా అని చెప్పేసి ఒకరైతే కమెంట్ చేశారండి, మీరు ఇల్లు తీసుకుంది రియలా ఆర్ ఫేకా అని చెప్పేసి. యాక్చువల్గా తను ఎందుకు చెప్పారంటే అడ్రస్ చెప్పట్లేదు అని చెప్పేసి చెప్పారు. చాలామంది అడుగుతున్నారు కమెంట్స్లో అడ్రస్ ఎక్కడ, అడ్రస్ ఎక్కడ అని చెప్పేసి. ఇది మా ఓన్ హౌస్, ఇంకా పర్మనెంట్ హౌస్ అండి. ఇంత పబ్లిక్గా అడ్రస్ చెప్పడం కరెక్ట్ కాదు కదా, మీరే ఆలోచించండి.
అండ్ ఇక్కడికి వచ్చేసరికి మంచిగా వాటరింగ్ అవుతూ ఉంది. అండ్ ప్లంబింగ్ వర్క్ కంప్లీట్ అయ్యి ఉందన్నమాట. ఈ ప్లంబింగ్ వర్క్లో కొన్ని మాడిఫికేషన్స్ మా ఇంటీరియర్ అయితే చెప్పారు. ఇక్కడ వచ్చేసి ఇన్లెట్ ఒకటి, అవుట్లెట్ ఒకటి, సాకెట్ లోపలికి వెళ్ళాలి. బట్ వీళ్ళు కొంచెం హైట్ తక్కువ ఇచ్చారు, అదే కొంచెం పెంచమని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాము. ప్లంబర్ అండ్ మా ఇంజనీర్ ఇద్దరు వచ్చారు కాల్ చేస్తే. ఇది మిస్కమ్యూనికేషన్ అనొచ్చు, ఇంత మళ్ళీ ఇది డబల్ పని అనమాట. ఎందుకంటే మేము ఫస్టే చెప్పాము, ఏదైనా వర్క్ స్టార్ట్ అయ్యేటప్పుడు చెప్పండి, మేము ఇంటీరియర్ అతన్ని తీసుకొస్తాము అని చెప్పి. ఫస్ట్ మనం ఇంటీరియర్ని మన వాల్స్ లేపేటప్పుడే, మనం యాక్చువల్గా మనం ఏదైనా హౌస్ ప్లానింగ్లో ఉన్నామంటే ఫస్ట్ మనం మన ఇంటీరియర్ని కూడా వెంట పెట్టుకొని వెళ్ళాలన్నమాట. ఎందుకంటే తనకి ఎక్కడెక్కడ లైట్స్ కావాలి, తన కొన్ని మాడిఫికేషన్స్ ఉంటాయన్నమాట, తను ఎక్కడెక్కడ చేంజెస్ అవన్నీ మంచిగా చెప్తారు. అండ్ తను చెప్పిన దాంట్లో మాకు యూజ్ అయినవి ఏంటి అంటే ఒకటి టీవీ యూనిట్ ఉంటుంది కదా, టీవీ యూనిట్ దగ్గర కొన్ని మాడిఫికేషన్స్ అవి చెప్పారు. ఎలక్ట్రికల్ వర్క్ స్టార్ట్ అయినప్పుడు ఇంటీరియర్ని తీసుకొచ్చాము, అంటే ప్లాస్టింగ్కి ముందనమాట. తను వచ్చి చూపించి మొత్తం తనకి ఇంకా ఎక్స్ట్రా ప్లెక్స్ ఏమన్నా కావాలా అవన్నీ చూసుకొని మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ దీంట్లో ఏంటంటే వాళ్ళు ఇచ్చిన దానికంటే మనం ఎక్స్ట్రాగా ఏదైనా ప్లెక్స్ అవి పెట్టించుకోవాలి అంటే ఎక్స్ట్రా మనీ అట్లా పే పే చేస్తూ ఉండాలన్నమాట.
ఇల్లు అనేది మనం మళ్ళీ మళ్ళీ కట్టుకునేది కాదు, ఇంకా లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ ఇదే కాబట్టి కొంచెం మంచిగా కట్టించుకుందాము, కొంచెం లేట్ అయినా పర్లేదు అన్నట్టుగా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ దగ్గరుండి కట్టించుకుంటున్నాము. దగ్గరుండి కట్టించుకోవట్లేదు కానీ దగ్గరుండి చూసుకుంటున్నాము. వాళ్ళు కడుతూ ఉంటే మాకేమన్నా మాడిఫికేషన్స్ ఉన్నాయా ఏంటి అనేది మొత్తం దగ్గరుండి చూసుకుంటూ కట్టించుకుంటున్నాం జాగ్రత్తగా. చూడాలి లాస్ట్కి అవుట్పుట్ ఎట్లా వస్తుందో ఏంటో తెలీదు. మీకు హౌస్ గురించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి, లేకపోతే మీరు ఏమన్నా చూసుకుంటున్నారు అంటే ఇంకా ఏమన్నా అంటే ఎంక్వైరీస్కి అట్లా ఏమన్నా సజెషన్స్ కావాలి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి. వాటి గురించి అయితే డెఫినెట్గా రిప్లై ఇస్తాను. బట్ అడ్రస్ గురించి మాత్రం అడగకండి ప్లీజ్. హోప్ మీరు అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Thanks for watching friends.